నా చేతిలో కనిపిస్తున్నటువంటి ఈ చిన్న రాతి ముక్కకు చాలా విశేషమైన చరిత్ర ఉంది. ఈ రాతి ముక్క మధ్యలో ఒకరు కనపడుతున్నటువంటిది ఒక నత్తగుల్ల. ఈ నత్తగుల్ల ఈ రాతిలో ఇరుక్కొని పోయి రాయిగా మారిపోయింది. దీన్ని మనం శిలాజం అంటాం. ఈ నత్తగుల్ల శిలాజంగా మారింది ఆరున్నర కోట్ల సంవత్సరాల క్రితం. ఈ నత్తగుల్ల శిలాజాలు చాలా చోట్ల దొరికినాయి. Telangana లో కెరిమేరి ప్రాంతంలో లభించినాయి. మా తెల Kotha Telangana Charitra బృందం సభ్యులు వీటిని సేకరించినారు. చాలామంది శిలాజ సేకర్తలు వీటిని సేకరించారు. కానీ ఇది నా చేతికి రావడంలో విశేషం ఉంది. ఇదేమిటంటే పెద్దపల్లి మండలంలోని పెద్దపల్లి గ్రామం దగ్గరలో ఉన్నటువంటి సీతమ్మలొద్ది అనేటువంటి ఒక ప్రదేశంలో, దాన్ని గట్టుసింగారం అనే గ్రామం దగ్గరలో ఉన్న సీతమ్మలొద్దిలో అక్కడ రాతి చిత్రాల పరిశీలన వెళ్ళినప్పుడు అక్కడ దొరికిన మైక్రోలిత్స్ సూక్ష్మరాతి పనిముట్లతో పాటు నాకు ఈ కండశిల దొరికింది. దీని నుంచే మనకు ఆ మైక్రోలిత్స్ సూక్ష్మరాతి పనిముట్లు తయారు చేసినారు. ఇది చూసిన తర్వాత మా చరిత్ర బృందం సలహాదారులు, పెద్దలు, భూగర్భ గర్భశాస్త్ర విజ్ఞాన విజ్ఞానులైనటువంటి చకిలం వేణుగోపాలరావు సార్ అన్నారు, ఇది తప్పకుండా ఇక్కడ ఈ శిలాజం దొరికిందంటే ఈ ప్రాంతంలో అటువంటి చాలా భూమి పొరలు ఉంటాయి, వాటిని మనం వాటిని వెతకాల్సిన అవసరం ఉన్నది. Telangana లో ఏదో ఒక వైపున మాత్రమే ఉన్నాయి అనుకుంటే ఈ మధ్యనే కామారెడ్డి ప్రాంతంలో కూడా ఈ గ్యాస్ట్రోపోడ్ శిలాజాలు దొరికినాయి. ఇవి ఇప్పుడు పెద్దపల్లి జిల్లాలో దొరికినాయి. వీటిని ఈ చిన్న రాతి ముక్కను మనం గమనించినప్పుడు ఇది రాతి ముక్కే కాదు, ఇది మన Telangana Charitra చెప్పేటువంటి ఒక ఆనవాలు. ఇటువంటి వాటిని సేకరించి భద్రపరిచి రికార్డ్ చేయాల్సిన అవసరం ఉందని భావిస్తున్నాను.